కొమ్మ ఉయ్యాల కోన జంపాల, అమ్మ ఒళ్ళో నేను రోజు ఊగల, రోజు ఊగల. కొమ్మ చాటున పాడే కోయిల, కూ అంటే కూ అంటూ నాతో ఉండాలా, నాతో ఉండాలా. తెల్లారాల పొద్దుకాల అమ్మానే అడుగుల్లో అడుగేయాలా. కొమ్మ ఉయ్యాల కోన జంపాల, అమ్మ ఒళ్ళో నేను రోజు ఊగాల, రోజు ఊగాల. గోరింటాలెట్టాలి నెలవంకాదాయి, నెమలి కాలెట్టాలి నెలవంకాదాయి, దాయమ్మ దాయి. కూరంట బూవంట ఆటాడుకోవాలి, దారింట ఓ ఎంట గుండెల్లో దాయి, దాయమ్మ దాయి. కొమ్మ ఉయ్యాల కోన జంపాల, అమ్మ ఒళ్ళో నేను రోజు ఊగల, రోజు ఊగల. కొమ్మ చాటున పాడే కోయిల, కూ అంటే కూ అంటూ నాతో ఉండాలా, నాతో ఉండాలా.